నిడమర్రు రోడ్డు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి వెళ్ళే రహదారి ఇది. ఇటుగా వెళ్ళినట్లయితే స్టేడియం చూడొచ్చు. అయితే ఈ రోడ్డుని అభివృద్ధి చేయాల్సి ఉంది. ఈ రోడ్డు అంతా గతులమయంగా కనిపిస్తుంది చూడండి. భవిష్యత్తులో ఈ రోడ్డు వెడల్పు చేసి అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మనం రాజధాని వెళ్ళిపోవచ్చు. రాజధాని గ్రామాలు నిడమర్రు, బేతపూడి, కురగల్లు ఈ గ్రామాలన్నీ ఈ కారు చూసారా, ఇటు వెళ్ళిపోయినట్లయితే మనం అమరావతి రాజధానిలో ఈ మూడు గ్రామాలు చూడొచ్చు. అదేవిధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి, అమృత యూనివర్సిటీకి కూడా డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇటు నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మనం మంగళగిరి వైపుగా వెళ్తున్నాం. రాజధాని నుంచి మంగళగిరి వైపు వెళ్ళే రహదారి ఇది. ఈ రోడ్డుని నిడమర్రు రోడ్డు అని అంటారు. ఇక్కడ నిడమర్రు రైల్వే గేటు కూడా కనిపిస్తుంది చూడండి. ఈ రైల్వే గేటు వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇక్కడ ప్రజలు, ప్రయాణికులు చెప్తున్నారు. అంటే గేటు పడినప్పుడు వాహనాలు నిలిచిపోతాయి కదా, అందువల్ల చాలా ఇబ్బందులుగా ఉన్నాయని చాలామంది విమర్శిస్తున్నారు. చాలా కాలం నుంచి సమస్య పెండింగ్లో ఉంది. అయితే ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి కడతామని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు చెప్పారు. ఇది ప్రభుత్వ పరిశీలన ఉంది. త్వరలో కేంద్ర ప్రభుత్వం నుంచి విధి విధానాలు రాగానే టెండర్లు పిలిచి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తామని విజయవాడ ఎంపీ గారు చెప్తున్నారు. అదేవిధంగా ఇటు నుంచి నేషనల్ హైవేకి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని రవాణా శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి గారు చెప్తున్నారు. రోడ్ల విస్తరణలో భాగంగా ఈ రోడ్డుని మరింత విశాలం చేస్తారని, హైవే రోడ్డుకి దీన్ని లింకు కలుపుతారని కూడా చెప్తున్నారు. మరింత ప్రయాణం సులభతరం అవుతుందని, ఈ దిశగా చర్యలు ఉంటాయని కూడా రవాణా శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి గారు వివరిస్తున్నారన్నమాట. ఏదైనప్పటికీ రాజధానిలో ఈ గ్రామాలు మరింత అభివృద్ధి చెందాలంటే ఈ రోడ్ల సదుపాయం మరింత పెరగాలని, విశాలంగా ఉన్నట్లయితే ట్రాఫిక్ సమస్య తొలగిపోతుందని కూడా రైతులు, ప్రజలు చాలామంది చెబుతున్నారు. ఈ దిశగా ప్రభుత్వం కూడా సిఆర్డిఏ అధికారులు అడుగులు వేస్తున్నారు. వెనువెంటనే వచ్చే రెండు మూడు నెలల్లో ఈ పనులు కూడా ప్రారంభిస్తారని, దాదాపుగా మార్చి నాటికి ఈ రోడ్డు పనులన్నీ పూర్తి అవుతాయని కూడా అంచనాలు వేస్తున్నారు.
ఏదైనా సరే అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఉన్న ఈ గ్రామాలన్నీ అభివృద్ధి చెందాలంటే ఈ రోడ్డు కనెక్టివిటీ నేషనల్ హైవేకి లింక్ కలిపితేనే ఈ సమస్యలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఫ్లైఓవర్ నిర్మిస్తే ఇక్కడ క్రికెట్ ఇంటర్నేషనల్ క్రికెట్ పోటీలు కూడా జరుగుతాయని, క్రికెట్ క్రీడాకారులకు కూడా ఇబ్బందులు ఉండవని, ఇటువైపు రాకపోకలు సాగించడానికి మంచి అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా త్వరలో ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందని, రోడ్లు విశాలం చేస్తారని కూడా ఇక్కడ అధికారులు చెప్తున్నారు. రాజధాని రైతులు ఇటు రావాలంటే చాలా ఇబ్బందులు ఉంటున్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగినప్పుడు ఇలాంటి ఇబ్బందులు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే చిన్నకాకా నుండి గొల్లపూడి వరకు వెళ్ళే విజయవాడ పశ్చిమ బైపాస్ నేషనల్ హైవే ఈ నిడమర్రు రైల్వే గేట్ దాటిన తర్వాత నిడమర్రు ఊళ్ళో నుంచి వెంకటపాలెం మీదుగా కృష్ణానది మీదుగా గొల్లపూడికి చేరుతుందన్నమాట. అంటే ఈ రాజధానిని కలిపే విధంగా విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు వెళ్తుందన్నమాట. దీనివల్ల ఏంటంటే విజయవాడ నగరంలోకి వెళ్లకుండా ట్రాఫిక్ ఇటు నుంచి మళ్లించడం వల్ల హైదరాబాద్ వెళ్ళే వాహనాలు కూడా విజయవాడ నగరంలోకి వెళ్లకుండా వెలుపల నుంచి వెళ్ళే అవకాశం ఉంది. దానివల్ల విజయవాడలో ట్రాఫిక్ కష్టాలు తగ్గిపోతాయని కూడా చెప్తున్నారు. అంటే దాదాపుగా విజయవాడలో గంటల తరబడి ట్రాఫిక్ ఆగిపోతుంది కదా, ఇలాంటి సమస్యలు ఉండవని ఈ పశ్చిమ హైవే ప్రారంభం జరిగినట్లయితే ఇలాంటి సమస్యలు ఉండవని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ పశ్చిమ హైవే రోడ్లు అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న పనులు ఉండి కొన్ని వంతెనలు కూడా చేయాలి, పూర్తి చేయాల్సి ఉంది. అదేవిధంగా కృష్ణానది మీద కూడా బ్రిడ్జి ఇంకా ఎనభై శాతం వరకు పూర్తయింది, ఒక ఇరవై శాతం వరకు పూర్తి అవ్వాల్సి ఉంది. ఈ మొత్తం నిర్మాణాలు వచ్చే మార్చి నెలకి పూర్తవుతుందని చెప్తున్నారు. అప్పటికి ఒక ఈ రోడ్డు కనెక్టివిటీ లింక్ కలుపుతారని చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవస్థ, ఈ రోడ్ల వ్యవస్థ మొత్తం వచ్చే మూడు నెలల్లో పూర్తిగా లింకు కలుపుతారని, అప్పుడు ప్రయాణం సుఖవంతం అవుతుందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా సిఆర్డిఏ అధికారులు కసరత్తులు చేస్తున్నారు, పనులు కూడా వేగవంతం చేస్తున్నారు. ఏదైనా సరే ఈ నిడమర్రు రోడ్డుని మంగళగిరి నేషనల్ హైవేకి లింకు కలవడం వల్ల ఇక్కడ ప్రజలకు కానీ రైతులకు కానీ ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. రాజధాని అంతర్భాగంలో ఉంది కాబట్టి గ్రామాలన్నిటికీ మరింత కనెక్టివిటీగా ఉంటు ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే రోడ్లు వేసినట్లుగానే మంచినీటి సమస్యను కూడా పరిష్కారం చేస్తారని చెప్తున్నారు.
సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఇటువైపుగా వచ్చే, తూర్పు వైపు వచ్చే రోడ్లన్నీ కూడా కనెక్టివిటీ చేస్తారని, లింకు కలుపుతారని చెప్తున్నారు. అదేవిధంగా అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి వెళ్ళే మార్గాలు, రహదారులు ఉన్నాయి కదా, ఆ రహదారులను కూడా కలిపి వాటిలో కూడా విస్తరణ పనులు పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. అప్పుడు ఆ యూనివర్సిటీకి వెళ్ళే విద్యార్థులకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు దాదాపుగా పనులు బిగించేశారు. ఈ రోడ్ల పనులు కూడా పూర్తి అవుతాయని చెప్తున్నారు. ఇది చూడండి, నిడమర్రు రైల్వే గేట్ ఇది. ఈ గేటు పడంగానే ఇక్కడ ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది. ట్రైన్ వెళ్ళిపోగానే మళ్ళీ అటుగా వెళ్ళిపోతారన్నమాట. ఇప్పుడు మంగళగిరి వెళ్ళే వైపు అన్నమాట ఇది నిడమర్రు రోడ్డు. రాజధాని గ్రామాల నుంచి వచ్చిన రైతులు మంగళగిరి ఊళ్ళోకి రావాలంటే ఈ గేటు వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ పూర్తి అయినట్లయితే ఇలాంటి ఇబ్బందులు ఉండవని కూడా చెప్తున్నారు. ఇప్పుడు గేటు ఓపెన్ చేశారు, వాహనాలన్నీ వెళ్ళిపోతాయి. ఈ దిశగా ఆలోచనలు చేస్తున్నారు. త్వరలో ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని, రోడ్లు విస్తరణ జరుగుతుందని, రాజధాని అమరావతి మరింత అభివృద్ధి చెందుతుందని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ రోడ్లు వ్యవస్థ పూర్తిగా జరిగినట్లయితేనే ట్రాఫిక్ కష్టాలు తీరిపోతాయని చెప్తున్నారు. వాహనాలు రాకపోకలు సాగించాలన్నా, రైతులు రాజధాని నుంచి ఇతర గ్రామాలకు వెళ్ళాలన్నా, గుంటూరు విజయవాడకు వెళ్ళాలన్నా కూడా ఈ రహదారే ముఖ్యంగా కనిపిస్తుంది. దాదాపుగా రాజధాని నుంచి పది పన్నెండు గ్రామాల ప్రజలు ఈ రహదారి ద్వారానే మంగళగిరికి రావటం కానీ, ఇటు నుంచి గుంటూరు వెళ్ళటం కానీ చేస్తూ ఉంటారు. అందువల్ల ఇది ముఖ్యమైన రోడ్డుగా ఉంది. ఈ రోడ్డుని వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. మంగళగిరి వాసులకు కూడా ఇటు నుంచి వెళ్ళటానికి అనుకూలంగా ఉంటుందని కూడా వివరణ ఇస్తున్నారు. ఈ దిశగా కొన్ని అడుగులు పడుతున్నాయి. ఏదేమైనప్పటికీ వచ్చే మూడు నెలల కాలంలో అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. రైల్వే ట్రాక్ ఇది ఇటు నుంచి అటుగా వెళ్ళినట్లయితే మనం మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. రైల్వే ట్రాక్ దాటి దాటిన తర్వాత అటుగా వెళ్ళినట్లయితే పాత బస్ స్టాండ్ వస్తుంది. పాత బస్ స్టాండ్ నుండి డైరెక్ట్గా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఏదైనా ఈ రోడ్ల సమస్య ప్రజలకి జటిల సమస్యగా ఉంది. ఈ సమస్య పూర్తవుతుందని చాలామంది రైతులు ఇక్కడ ఎదురు చూస్తున్నారన్నమాట. ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే కానీ ఇక్కడ ఒక స్పష్టత రాదని చెప్తున్నారు. ఫ్లైఓవర్ లేకపోతే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుందని కూడా చెప్తున్నారు. ఫ్లైఓవర్ కూడా కేంద్రానికి నివేదిక పంపామని, వచ్చే మూడు నెలల్లో పనులు ప్రారంభిస్తామని, టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని కూడా చెప్తున్నారు. ఈ దిశగా అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుంది.